అంటే జస్ట్ ఉండుట అంటే ఏమి అర్థం?
స్వతహా.
కూర్చొని ఉంటావు, కండ్లు కూడా మూసుకోవాల్సిన పనిలే, కండ్లు చూస్తూ ఉంటాయి, చెవులు కూడా వింటూ ఉంటాయి. ఉంటాడంతే, ఉంటాడు. ఏమన్నా ప్రయోజనం ఉంది అవన్నీ నుంచే?
అంటే
అతని నుంచి లోకమునకు జరిగే ప్రయోజనము వేరే వాళ్ళ వలన జరగదు. అతని నుంచి జరుగుతుంది చూడు ప్రయోజనం, అంత ప్రయోజనము వేరే వాళ్ళ వలన లోకమునకు ప్రయోజనము జరగదు. మనమేమనుకుంటాం, లోకంలో వేరే వాళ్ళకి ఏందో ఒకటి సేవ చేస్తే, సర్వీస్ చేస్తే ఇది కదా అని మనం అనుకుంటున్నాం. ఈ సర్వీసెస్ అన్నీ చేస్తే కూడా వాడికి ఏదో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సర్వీస్ చేసినట్లు ఉంటుంది. కానీ ఇతని వలన ఇక్కడ ఇదేంటిది, ఇదొక సహజత్వం ఏమవుతుందాడా, సహజత్వం ప్రకటమగుచున్నది అక్కడ. అతన్ని చూస్తే ఇతను ఇలా ఉన్నాడంటే ఎందుకున్నాడు? అతను ఆత్మస్వరూప స్థితిలో అతను ఉన్నాడు కాబట్టి ఉన్నాడు. ఒకతను తిరుమలలో ధ్యానం చేసుకుంటూ ఉండేటువంటి వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటే వాళ్లకు మహంతులు ఉన్నారన్నమాట. అప్పుడు మహంతులు అనేటువంటి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకు భోజనం పంపించేవాళ్ళు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటారు, అందుకనేసేసి భోజనం పంపించేసేవాళ్ళు. వాటికి ఒక ఒక మారుతూ ఉంటారుగా, ఈ వాళ్ళు వచ్చినట్లుగా ఈ వాళ్ళు మారుతూ ఉంటారుగా. అట్లా ఎవరో ఒక అతను వచ్చాడు. ఆయనకు ఊరికే అనవసరంగా ఎందుకు పంపిస్తున్నారండి, ఊరికే డబ్బులు వేస్ట్ కదా, టీటీడీ డబ్బులు వేస్ట్ కదా అని చెప్పేసి ఏం చేశాడంటే ఆయన పిలిపించండి అన్నాడు. ఆయన పిలిపించండి అంటే ఆయన వస్తాడా? ఆయన తపస్సు చేసుకుంటున్నాడు, ఆయన రాలేదు. ఏమయ్యా నేను పిలిపిస్తే రాలేదండి అన్నాడు. స్వామి ఆయన తపస్సు చేసుకుంటున్నాడు, ఆయన రాలేదు అన్నాడు. ఆయనకు అసలు మేము విషయమే చేరవేయలేదు, ఎందుకంటే మేము ఎప్పుడు పోయినా తపస్సులో ఉన్నాడు ఆయన, ఆయన ఏమీ రాలేదు. భోజనానికి ఎప్పుడు లేస్తాడు అన్నాడు. ఆయనకి ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు లేస్తాడు స్వామి. సరే మీరు ఎప్పుడు ఎత్తుకుపోతారు అన్నారు. ఏదో టైం చెప్పినారు. సరే వీళ్ళు 12 గంటలకు 12:30కు ఎత్తుకుపోతారుగా, సరే ఎత్తుకోమి పెట్టండి అక్కడ అని చెప్పి ఇంక ఈయన భోజనానికి లేస్తారు కదా, అప్పుడు ఆయనకు వార్నింగ్ ఇచ్చి నేను ఆయనకు ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈయన పోయాడు అక్కడికి. 12:30కి ఎత్తకపోయినారు భిక్ష, 1 గంటకు పోయినాడు ఈయన.
ఎవరు ఈ ఈవో అనేది పోయాడు, కూర్చున్నాడట. చూస్తే ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. సరేలే లైని అని చెప్పని అనుకున్నాడు. కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు. 15 నిమిషాలు అయ్యే లోపల ఏమవుతుంది, కొద్దిగా ఈయనకు బేజారు అనిపించింది. ఈయన కళ్ళు తెరుచుకొని ఉన్నాడు, అంతా చూస్తూనే ఉన్నాడు, అన్నీ చేసుకుంటూనే ఉన్నాడు. 15 నిమిషాలు కూర్చునే లోపలనే బేజారు అయ్యింది. సరే లేచి అట్లా తిరిగినాడు. తిరిగి వచ్చి చూసినాడు, ఈయనేం కదల్లా. సరే అర్ధగంట అయింది, తిరిగినాడు, కదల్లా. ఈయన కూర్చునేదాన్ని కూడా కాల. సరే మళ్ళీ వచ్చినాడు, కొంతసేపు పడుకున్నాడు అట్లాగా. ఒక అర్ధగంట అయింది, లేచి చూసినాడు, కదల్లా. ఈయన లేచి కూర్చొని ఈయన అనుకున్నాడు, నేను కనీసం 15 నిమిషాలు కూర్చున్నాను, నేను కూర్చునేదానికి కాలేదు, నేను కూర్చొని ఉన్నాను, తిరుగుతూ ఉన్నా, మళ్ళీ వచ్చి పడుకున్నా, లేచినా నా నుంచి కాలేదు. ఈయన ఇట్లా కూర్చొన్నాడంటే ఎందుకు కూర్చొని ఉన్నాడు ఈయన, ఎందుకు కూర్చొని ఉన్నాడు అంటే ఏందో అర్థం కాలేదు కదా. అది ఏదో ఒకటి ఉందిగా, అది ఏదో ఉంది కాబట్టి దాంట్లో పైగా ఆ ముఖములో ఏమన్నా మాత్రం చిరునవ్వు తగ్గకుండా ఉంది. ఆ చిరునవ్వు అంటే ఎందుకు ఉంది ఇట్లాగా అంటే ఈయన ఏదో ఒక అలౌకికమైనటువంటి స్థితిలో ఇతను ఉన్నాడు. ఆ అలౌకికమైనటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి ఈయన ఇంతవరకు ఏం చేశాడంటే ఊరికి అనవసరంగా ఆయనకి ఎందుకు భిక్ష పంపించడం అన్నటువంటి వాడు ఇప్పుడు వచ్చి ఏం చేశాడంటే ఆయన ఎంతకాలం ఉంటే అంతకాలము భిక్షను పంపించండి అని చెప్పి రాసి పెట్టాడు ఆయన. ఇప్పుడు చూడండి ఎట్లా అయింది అది ఒకటి. తర్వాత రెండవది, ఇప్పుడు రమణ మహర్షుల వారు. రమణ మహర్షుల వారు ఎవరికైనా సహాయం చేశారా?
నాకు ఇలానే చెప్తారు చేసిన
లోకంలో చేసినట్లుగా సహాయం ఏమైనా చేశారా?
లేదు, చేయలేదు.
లోకంలో చేసినట్లుగా సహాయం చేయలేదు. గమన కూర్చొని ఉంటాడు ఆయన, అంతే. కూర్చొని ఉంటాడు అంతేగా.
చేయలేదు స్వామి, చెప్పలేదు
చిన్మయానంద స్వాముల వారు పోయారట. చిన్మయానంద స్వాముల వారు సన్యాసం తీసుకొని పోయినాడు. స్వామి దగ్గర కూర్చున్నాడు. స్వామి, నేను కూడా స్వరూప స్థితిలో ఉంటానా ఉండనా, కలుగుతుందా కలగదా, నాకు స్వరూప స్థితి అనుభవంకి వస్తుందా రాదా అడుగుతున్నాడు, ప్రశ్న అడుగుతున్నాడు. కూర్చొనే ఉన్నాడు ఈ స్వామి ఇంతే.
మూడో రోజు ఈ స్వామి ప్రశ్న అడిగిన దానికి మూడో రోజు అవుతుంది పో. ఈయనకేమవుతుంది అప్పుడు? ఓ, నేను ఇప్పుడు స్వరూపానుభవ స్థితిని పొందుతాను అనే ఒక దృఢ నిశ్చయం వచ్చిందా లేదా? ఇప్పుడు వచ్చిందిగా. ఎంత దృఢమైంది అది. ఆ తర్వాత చిన్మయానంద స్వామి వారు ఎక్కడెక్కడ తిరిగారు, ఎన్ని దేశాలు తిరిగాడు, ఆత్మతత్వాన్ని ఎంత ప్రచారం చేశాడు. ఉపనిషత్ ప్రచారం. చిన్మయానంద స్వామి వారు ఉపనిషత్తులు బేస్ చేసుకుని చెప్తాడు, ఎప్పుడు ఆత్మస్వరూపం గురించి చెప్తాడు. లాస్ట్లో వారికి గొంతు మాట్లాడడానికి కాదట. డాక్టర్లు వచ్చి, స్వామి మీరు మాట్లాడితే గొంతు ఇబ్బంది అవుతుంది, లోపల ఏదో పుండు ఏదో వచ్చినట్లుగా ఉంది, మీరు మాట్లాడకూడదు స్వామి అంటే, చూడండి డాక్టర్ గారు, మీరు డాక్టర్ గారు అన్నాడు గారు. నేను డాక్టర్ని అంటే మీరు చూడాల్సిన పని ఏంటి, గొంతుకు నువ్వు చూసుకో, నువ్వు మాట్లాడద్దు నువ్వెవరు? చూడండి వారు మాట్లాడే మాటలు చూడండి. గొంతుకు నువ్వు ట్రీట్మెంట్ చేసుకో, నేనేమైనా వద్దంటున్నానా? నువ్వు మాట్లాడద్దు అనద్దు, నువ్వు డాక్టర్ కాబట్టి నువ్వు డాక్టర్గా ట్రీట్మెంట్ ఇవ్వు అంతే. ఉపనిషత్ వాక్యాలు కొన్ని చదువుతాను చూడండి. ఏం చెప్తుందంటే ఉపనిషత్తు, ఇప్పుడు ఒక చెట్టు ఉందండి, చెట్టుల పైన ఒక పండు ఉంది, చెట్టు పైన పండు ఒకటి ఉంది. అది పైన ఎండకు వలన కిందికి నీడ పడుతుంది, నీడ పడుతూ ఉంది. ఇప్పుడు వీడేం చేశాడంటే ఆ చెట్టు పైన ఉండే కొన్న కొమ్మలు ఉంది కాబట్టి వీడు వెళ్ళి కోసుకోలేడు. వీడేం చేస్తున్నాడంటే కింద పోయి ఆ పండు నీడుంది చూడు, ఆ నీడను పట్టుకొని తింటా అన్నాడు.
నీడ.
నీడ పట్టుకొని తింటే ఏమన్నా కుదురుతుందా? ఏమన్నా ప్రయోజనం ఉందా? శాఖాగ్ర ఫలాస్వాదనమోదవత్. వీడు పొందుతున్నాడు ఆనందం, ప్రపంచంలో ఉండే ఆనందాలన్నీ పొందుతున్నాడుగా వీడు. ఆనందం కోసమే కదా మనం పోతున్నాం, సుఖాల కోసమే కదా పోతున్నాం. ఈ సుఖాలన్నీ ఎటువంటివంటే పైన పండు ఉంది కదా, వెనకాల ఆత్మస్వరూపం ఉందిగా, ఆ ఆత్మస్వరూపం యొక్క దాని యొక్క ప్రతిబింబం, దాని యొక్క ప్రతిబింబ ఆనందం మన దగ్గర ఉంది. కానీ ఆ ప్రతిబింబ ఆనందాన్ని కూడా మనం పొందట్లే. విషయాలను పట్టుకొని విషయంలో పడుతూ ఉందే అది ఈ ఈ దాన్ని ఏమంటున్నాం ఇప్పుడు, నీడ వంటిది. ఆ నీడ వంటి దానికోసం మనం పోతున్నాం కానీ అసలైన దానికోసం పోతున్నామా?
అసలైన
అది చెప్తా ఉంది శాఖాగ్ర ఫలాస్వాదన మోదవత్. అందరూ ఇట్లా చేస్తున్నారు.
ఇలా తెలిసినటువంటి వాడు అనిర్వాణోపి నిర్వాణ చిత్రదీప ఇవ స్థిత. అనిర్వాణోపి నిర్వాణ. ఇప్పుడు మోక్షమును పొందినాడా పొందలేదా? ఇప్పుడు ఇతను మోక్షమును పొందినాడా పొందలేదా? అతను పొందలేదు. ఇప్పుడు ఈ సహజ స్థితిలో కూర్చున్నాడు రమణ మహర్షులు వారు. ఈ సహజ స్థితిలో మనమే కూడా కూర్చున్నామని అనుకోండి, చూసేదానికి శరీరం ఉంది, చూసేదానికి శరీరం ఉంది, కానీ అతను నిర్వాణమును పొందినాడు, మోక్షమును పొందినాడు. ఇప్పుడు జీవన్ముక్తి, విదేహముక్తి మనం పారాయణం చేస్తున్నాం కదా. స్వమాత్మానం స్వయం తృప్త స్వమాత్మానం స్వయం చర ఆత్మానమేవ మోదస్వ వైదేహి ముక్తికో భవేత్. ఇప్పుడు తిరుగుతున్నాడండి, తిరుగుతుంటే ఇప్పుడు పోతా ఉన్నాం మనం. పోయేటప్పుడు మనం ఏమనుకుంటాం? నేను పోతున్నాం అనుకుంటామా? ఆత్మ వలన ఈ శరీరం నడుస్తూ ఉంది అని అనుకుంటామా?
నేను పోతున్నాను.
బంధం. జ్ఞాని అయితే ఏమనుకుంటాడంటే శరీరము నడుస్తూ ఉంది, శరీరం నడుస్తూ ఉంది, ఆత్మస్వరూపాన్ని బాగా ఇతనికి అనుభవం అవుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ శరీరం నడిచేదానికి ఆత్మ ఆధారముగా నడుస్తుంది. అంటే శరీరమును ఒక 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 బండిలాగా చూస్తున్నాడు. తర్వాత ఏదో చూస్తున్నాడు, సినిమా చూస్తున్నాడు. సినిమా చూస్తుంటే చూస్తూ ఉండేది మనస్సు, ఈ కన్నులు, ఈ శరీరం చూస్తూ ఉంది. నేను వెనకాల ఉండేటువంటి వాడను, దీనికి ఆధారంగా ఉండేవాడను. వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడంటే ఈ మాట్లాడుతూ ఉండేది ఏదో మాట్లాడుతుంది, నేనెవరు? నేను ఆధారంగా ఉండేవాడును. ఇప్పుడు ఏదో మధ్యలో ఏదో జరిగిపోతుంది, జరిగిపోతే ఇవంతా జరిగిపోయినటువంటి సత్యమా? నీకు మనస్సు సత్యమైనది కాదని నువ్వు గుర్తించినప్పుడు ఈ బయట జరుగుతున్నటువంటి సత్యము కాదని గుర్తించగలుగుతావు. సరే, నిర్ధనోపి సదాతుష్టోపి అసహాయో మహాబలః. ఆ జ్ఞాని స్థితిని గురించి వర్ణిస్తున్నారు. అతను నిర్ధనోపి, అతనికి ధనం లేదు, అతని దగ్గర పైసా లేదు. నిర్ధనోపి సదాతుష్ట, ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. ఎందుకు? ఆనందమే తన స్వరూపం కాబట్టి. ఆత్మయే ఆనందం, ఆత్మయే ఆనందం. తర్వాత అసహాయో, ఎవ్వరూ అతనికి సహాయం చేయట్లేదు, మహాబలవంతుడు.
ఎవరు సహాయం చేయట్లేదు, కానీ మహాబలవంతుడు. ఎందుకు తెలుసా? శుద్ధాంతఃకరణమైతే, శుద్ధాంతఃకరణం అంటే మీ మనస్సు ఆ స్థితికి చేరిపోయినప్పుడు దాన్ని ఏమంటున్నారంటే, ఆత్మసత్యానుబోధేన న సంకల్పయతే తథా అమనస్తా మనోయాతి గ్రాహ్యాభావే తదగ్రహం. ఇవంతా వివరించాలంటే కొంచెం డీప్గా పోవాలి, అందరికీ అర్థం కావట్లే, అందుకే నేను పై పైన చెప్తున్నా నేను. ఇప్పుడు ఆత్మసత్యానుబోధేన, ఇప్పుడు మనస్సు మాయ అని నిరూపించాలండి. మనస్సు మాయ నిరూపించాలి. ఇప్పుడు సముద్రం ఉందండి, సముద్రం ఉందా లేకపోతే అల ఉందా? సముద్రమే అల, సముద్రములో అల ఉంది, అల నీకు కనిపిస్తూ ఉంది. అలుందా? అలనా నీళ్ళు? అవే నీళ్ళే ఒకసారి అట్లా అట్లా పైకి వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి పైకి అట్లా? వాతావరణం వలన. అవునా? సముద్రమే నీళ్ళే, అది అలా పైకి లేచింది. దాన్ని నువ్వేమన్నావు? అలా నన్నావు, అలా నన్నావు. అదేవిధంగానే జ్ఞానము, జ్ఞానం ఉందా? జ్ఞానం ఉందిగా. జ్ఞానము నీకొక సంకల్పంలాగా వచ్చింది. ఏదో ఒకటి అనుకున్నావు, ఆశ్రమానికి పోవాలని అనుకున్నావుగా. నిన్న పోయినా మొన్న పోయినా ఆయన ఏందో చెప్తాడు, ఏం అర్థం కాదు, ఎందుకు పోయేది ఈరోజు అని అనుకుంటారు కాక ఒకసారి. అయ్యో ఏందో ఒకటి చెప్తాడు, ఏందో ఒకటి ఇందాంలే అని చెప్పేసి పోదామని చెప్పి సంకల్పిస్తాంగా.
మా మనవడు 10 ఏళ్ళు చిన్నోడు ఉండడు. ఏం నేర్చుకుని వచ్చినావు పోయి దినాము ఒకటైనా చెప్పు నాకు అని అడుగుతాడు.
చెప్పాలి మరే, మీరు చెప్పాలి కదా. వాడు అడుగుతున్నాడంటే వాడు ఎంత ఎంత తెలివిపరుడు వాడు.
ఎంత బాగా అడుగుతాడు, దినాము పోతుండవు.
ఇప్పుడు అట్లా దాన్ని ఏమంటున్నా నేను, ఇప్పుడు ఆలోచిందిగా. ఇప్పుడు నువ్వు ఎప్పుడైతే జ్ఞానం ఉన్నదో, ఇప్పుడు మీరు ఆలోచన చేయండి ఒకసారి కూర్చొని, సైలెంట్గా ఉన్నారండి, సంకల్పం లేదు, ఇంటికి పోదాం అనిపించిందండి. ఇంటికి పోదామనింది జ్ఞానరూపంగా ప్రకటమైందా, ఇంక వేరే రూపంగా ప్రకటమైందా? జ్ఞానమే కదా. ఇప్పుడు జ్ఞానమే అలా ప్రకటమైంది, అదే మనస్సు అవుతుంది మళ్ళా.
అయితే జ్ఞాని ఇలా ఉంటాడు. జ్ఞాని ఎలా ఉంటాడు? ఆ వచ్చిన సంకల్పం ఉందే అది ఆత్మస్వరూపం యొక్క జ్ఞానం యొక్క స్వరూపమే కానీ వేరేం కాదు అని ఉంటాడు. అజ్ఞాని అయితే నేను సంకల్పించినాను, మనస్సు అయిపోయింది అది. ఇప్పుడు అలా అని అంటున్నారుగా, అలనా సముద్రమా? సముద్రమే. సాముద్రోహి తరంగ క్వచన సముద్రో నా తరంగ. తరంగము సముద్రము కంటే వేరు కాదు, వేరు కాదు, వేరులాగా అనిపిస్తుంది, వేరని పేరు పెట్టినాం, వేరని పేరు పెట్టినాం. అలాగే ఇక్కడ మనస్సు శుద్ధ మనస్సు అయిపోయినప్పుడు, శుద్ధ మనస్సు అంటే ఇప్పుడు అలా సముద్రంలో ఉండే నీళ్ళేనా లేకపోతే వేరే నీళ్ళ? సముద్రంలో ఉండే నీళ్ళే కదా. ఇప్పుడు జ్ఞానమే అలలాగా వచ్చింది, జ్ఞానమే మనస్సులాగా వచ్చింది. ఇప్పుడు నువ్వు జ్ఞానము లాగానే ఉండు ప్రతి దాంట్లో ఉన్నట్లాగే. అజ్ఞానిగా ఉండేవాడు అలా ఉండడు. అజ్ఞానిగా ఉండేవాడు ఏం చేస్తాడంటే, అందుకే ఇట్లాంటివన్నీ చెప్తే ఏమవుతుందంటే దీనికి మనశ్శుద్ధి కలిగిస్తూ దానికి తీసుకెళ్ళి అక్కడ ఒరిజినల్ చెప్పాలా. లేకపోతే ఇప్పుడు ఏం చేస్తారంటే మహానుభావులు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఆత్మే చేపిస్తూ ఉంది, మనసు వచ్చిందిగా, ఇప్పుడు వచ్చింది ఏంది? మనసు. మనసు రూపంగా వచ్చింది అల కదా. ఈ అల ఏది? జ్ఞానమే కదా, జ్ఞానమే మనస్సు. కాబట్టి చేసింది ఏది ఇప్పుడు?
మనస్సు.
మనస్సు కాదు, జ్ఞానం కదా చేసింది. జ్ఞానం వచ్చింది, జ్ఞానమునకే మనస్సు అని పేరు. ఇప్పుడు అంటే జ్ఞానమునకే మనస్సు అని పేరు. ఇప్పుడు చేసింది ఎవరు? జ్ఞానం చేసింది. జ్ఞానం చేసింది అంటే మనస్సు కాదు,
జ్ఞానం చేసింది.
జ్ఞానం చేసింది. కాబట్టి ఇప్పుడు చేస్తానదంతా కూడా జ్ఞానం చేపిస్తూ ఉంది. ఆహా, వేరే వాళ్ళని ముంచేదానికి జ్ఞానం చేపిస్తూ ఉంది, ఆశ్రమానికి రాకుండా ఉండేదానికి జ్ఞానం చేపిస్తూ ఉంది. తెలుస్తూ ఉంటుంది వీడికి ఆశ్రమానికి పోవాలని, కానీ ఆశ్రమానికి రాడు. అంటే ఈ జ్ఞానం అట్లా చేపిస్తుందా? ఆత్మ విచారణ జరుగుతూ ఉంటే ఆత్మ విచారణ జరిగే ప్రదేశానికి పోవాలనుకుంటుందా శుద్ధ మనస్సు, లేదా అశుద్ధమైనటువంటి కార్యక్రమాలు లేక సంసారంలో పోయి ఉండాలనుకుంటుందా?
ఆత్మలో
సహజంగా ఉంటుంది కదండి. కానీ వీళ్ళు ఏం చేస్తారు? సంసారంలో ఉంటూ ఆ జ్ఞానం చేపిస్తూ ఉంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసుకొని నాశనం అవుతున్నారు కొంతమంది. మనకు వద్దులేండి అదంతా కూడా. కాబట్టి నిత్యతృప్తోపి అభుంజానః, తినకపోయినా నిత్యతృప్తుడిగా ఉండగలుగుతాడు. ఎందుకు? తన ఆత్మస్వరూపం కాబట్టి ఆత్మానుభూతిలో తను ఉంటాడు.
తర్వాత అసమహ సమదర్శన. అసమహ, ఇప్పుడు అవన్నీ వేరు వేరు వేరుగా ఉన్నాయిగా, ఇవన్నీ అసమహ అయినా కూడా సమదర్శి చూస్తాడు, సమానంగా చూస్తాడు. ఎందుకు? ముందు ఇక్కడ నీకు గన అనుభవం అయితే, నేను ఆత్మస్వరూపం అనేటువంటిది అనుభవం అయితే మళ్ళీ నువ్వు అందరినీ చూడగలుగుతావు. అలాగా నువ్వు ఈ మనస్సు అనేటువంటిది ఆ తెలివి రూపంగా వచ్చినటువంటిది జ్ఞానమే వచ్చినది అని నువ్వు కన్నా తెలుసుకోగలిగితే అప్పుడేమవుతుంది? అక్కడి నుంచి వచ్చినటువంటిది ఏంటది? జ్ఞానమే అలా ప్రకటమవుతుంది. జ్ఞానమే ప్రకటమయ్యేటప్పుడు స్వార్థం ఉంటుందా? స్వార్థం లేని స్థితి. అంటే ఆ మనస్సు రూపంగా వచ్చినటువంటిది జ్ఞానమే అనేటువంటిది ఇప్పుడు నేను నిరూపించాల్సి ఉంటుంది. మీరు అడగగలిగిన రోజు నేను నిరూపిస్తా. శరీరప్య శరీరప్య శరీరోసౌ, శరీరం అతనా? శరీరం అతను కాదు. ఎప్పుడు తెలిసింది అది? శరీరం ఉండగా తెలిసిందా? శరీరం లేకుండా పోయినప్పుడు తెలిసిందా? శరీరం ఉన్నప్పుడే తెలియాల. శరీరం ఉన్నప్పుడే తెలియాల. చింత గింజ చింతపండులో ఉన్నప్పుడే వేరైపోయింది. అదేవిధంగా శరీరంలో ఉన్నట్లే నేను శరీరం కాదు. పాము కుబుసమును విడిచిపెడుతుంది. పాము కుబుసమును విడిచిపెడుతుందిగా. ఆ పాము కుబుసమును విడిచిపెట్టినట్లుగా ఈ శరీరమును ఇతను ఇది ఒక కుబుసములాగా పైన తొడుగున్నది అని చూడగలుగుతాడు. పరిచ్ఛిన్నోపి సర్వగః. వీడు ఎంత పొడుగుంటాడు? 5 అడుగులు 6 అడుగులో ఉంటాడు. కానీ వీడేమంటాడు తెలిసిన సర్వము ఉండేది నేనే అంటాడు. వీడినది పరిచ్ఛిన్నుడు.
పరిధిలో
వీడు పరిచ్ఛిన్నుడు, ఒక పరిధిలో ఉన్నాడు. ఇది పరిధిలో ఉండేది అంటే శరీరం. కానీ వీడేం మాట్లాడతాడు? సర్వము నేనే. ఇది ఎవడు మాట్లాడేది? ఆ జ్ఞాని ఆత్మస్వరూపాన్ని అనుభూతి చెందినవాడు. నైష్కర్మ్యేన నతస్యార్థ తస్యార్థోపి న కర్మభిః. కర్మ చెయ్యకుండానే చేసిన వాడు అవుతాడు, చేసినా చెయ్యని వాడు అవుతాడు. కర్మ చేస్తాడు, నేను చేయలేదంటాడు. కర్మ చేయుడు కానీ నేను చేసినానంటాడు. సంకల్పిస్తాడు. మహాత్ములు సాధువులుగా ఉండేటువంటి వాళ్ళ దగ్గరికి మనం ఎందుకు వెళ్తామంటే, వాళ్ళు సంకల్పిస్తే ఆ సంకల్పం ఏమవుతుంది? మన యొక్క ప్రభావాన్ని మారుస్తుంది. అందుకు సాధువుల దగ్గరికి వెళ్తాం. ఎందుకది? ఆడుండే మనస్సు ఎటువంటిది? శుద్ధ మనస్సు. అది శుద్ధ మనస్సు. నెయ్యి ఒక చుక్కేస్తారు దేంట్లో? సాంబార్లో. సరే, పోపులో కూడా వేసినారనుకోండి, దాని టేస్ట్ అయిపోయింది, మారిపోయిందిగా, దాని టేస్టే మారిపోయింది. అదే విధముగా నెయ్యి ఎంత వేసినారు? కొద్దిగా వేశారు. అదే విధంగానే శుద్ధ మనస్సు ఉందిగా, శుద్ధ మనస్సు అశుద్ధ మనస్సుకు సంబంధించి సంకల్పిస్తే అందులో మార్పు వచ్చేస్తుంది, అందులో మార్పు వచ్చి తీరుతుంది. అందుకని అతను సంకల్పిస్తే చాలు. అందుకే రమణ మహర్షుల వారు అక్కడ ఉన్నప్పటికీ ఎన్ని దేశాల వాళ్ళు వస్తున్నారు ఇప్పుడు అక్కడికి. ఎందుకు వస్తున్నారు? స్వామీజీ చెప్పారు, అమెరికాలో యోగా అని పెడితే రారట, రమణ దర్శన యోగా అని పెడితే దానికి బిలబిలబిల అంటూ వస్తారట. చెప్తారు స్వామీజీ. రమణ మహర్షుల వారు అమెరికాకి వెళ్ళారా?
తిరువన్నామలై.
మరి తిరువన్నామలలో ఉంటే అమెరికాలో ఉండే వాళ్ళు,
తెలుసుకున్నారు కదా విన్నారు.
ఫ్రాన్స్, జర్మనీ వాళ్ళు కూడా వస్తారంట స్వామీజీ క్లాసెస్కి, కెనడా ఈ దానికి. కిం కరోమి క్వ గచ్చామి కిం గృహ్ణామి త్యజామి కిం. నేను అంటున్నాడు జ్ఞాని, కిం కరోమి, నేనేం చేయాల్సి ఉంది, ఏం చేయాల్సింది, ఏం చేయాల్సిన పనిలా. క్వ గచ్చామి, యాటికి పోవాలా, పోయేదేముంది, నేను కాకుండా ఏదన్నా ఉంటే పోవాలా. కిం గృహ్ణామి, ఏం తీసుకోవాలా, ఏం విడిచిపెట్టాలా, తీసుకునేది లేదు, విడిచిపెట్టేది లేదు. యన్మయా పూరితం విశ్వం మహాకల్పాంబునా యథ, సర్వం ఉండేదంతా నేనే. చూడండి ఎట్లా చెప్తున్నాడు. సరే, ఇవంతా చదువుతూ ఉంటే ఇంకా ఎక్కువ అవుతుంది. మొట్టమొదటి ఏం చేయాలంటే, ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇది బ్రహ్మస్వరూపము నేను కదా, నేను బ్రహ్మస్వరూపమని ముందు తెలుసుకో. నేను బ్రహ్మస్వరూపమని అహం బ్రహ్మాస్మి మంత్రోయం బుద్ధి వ్యాధిం వినాశయేత్. అహం బ్రహ్మాస్మి అంటే బుద్ధి ఏమైంది?
నా బుద్ధి ఏమవుతుంది? నా బుద్ధి ఉందా లేదా ఇప్పుడు బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనే బుద్ధి ఉందా? అహం బ్రహ్మాస్మి అనే బుద్ధి రావాలా, నేను బ్రహ్మము అనే బుద్ధి రావాలి కదా. కానీ మన బుద్ధి ఏమంటా ఉంది? నేను బ్రహ్మము అని అంటా ఉందా?
నా బుద్ధి అని
నువ్వు ఏం చేసినా నేను బ్రహ్మం చేస్తా ఉంది అని అంటున్నావా? మరి అదే కదా ఇప్పుడు చెప్తాండేది. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమును అని నువ్వు తెలుసుకో. తెలుసుకుంటే ఏమవుతుంది? నీ బుద్ధి ఏమవుతుంది? నీ బుద్ధి పోతుంది. నీ బుద్ధి పోయి అహం బ్రహ్మాస్మి అనే బుద్ధి వస్తుంది. అహం బ్రహ్మాస్మి మంత్రోయం చిత్తవృత్తిం వినాశయత్. చిత్తవృత్తి, చిత్తవృత్తి అంటే ఏంటి? వృత్తి. వృత్తి అంటే ఇక్కడ హృదయములో నుండి లేదా మనసులో నుండి కంటి ద్వారానో చెవుల ద్వారానో మనసు బయట వచ్చి ఆ విషయంతో సంబంధపడి మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఈ విషయం అంతా తెలుస్తుంది, దీన్ని వృత్తి అని అంటున్నారు. ఇప్పుడు ఇదేమవుతుంది? చిత్తవృత్తి. ఇది పోతుంది, చూస్తూ ఉంటాడు అంతే, తెలుస్తూ ఉంటుంది అంతే, జస్ట్ ప్రకటింపబడుతున్నది, తెలుస్తుంది అంతే. మనసు కూడా ఉంది, తెలుస్తుంది, పలానా విషయం అని తెలుస్తూ ఉంది. కానీ ఏం దానికి సంబంధించిన వికారం ఏముండదు, సంబంధించిన వికారం ఏముండదు. ఇది అహం బ్రహ్మాస్మి గురించి తెలుసుకుంటే. దీన్ని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఒకటే మార్గం, శాస్త్ర మార్గం. శాస్త్రము గురువు. శాస్త్రంలో చెప్పినారు అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మ అస్మి ఉంది కదా. అహం అంటే ఏమి, బ్రహ్మ అంటే ఏమి, అస్మి అంటే ఏంటి? అహం బ్రహ్మ అస్మి. బ్రహ్మ అంటే ఏమి? ఈ సర్వ సృష్టి అంతా బ్రహ్మస్వరూపంగా సమిష్టి చెప్పుకున్నాగా ఈశ్వరుడు. ఈ సమిష్టి రూపంగా ఉండేటువంటి దాన్ని బ్రహ్మ అంటున్నారు. అహం అంటే నేను, అస్మి అంటే రెండు ఒకటే. ఎట్లా ఒకటి అవుతుంది? దాన్ని విచారణ చేయడం. దాన్ని విచారణ చేసి, ఆ విచారణ చేసిన తర్వాత, ఇప్పుడు విచారణ చేయాలంటే దానికి ఒక సామర్థ్యం కావద్దు. దాన్ని విచారణ చేయాలంటే ముందు ఏమంటే నేను ఆత్మస్వరూపనని కదా దృఢం కావాలి కదా వీడికి. నేను ఆత్మస్వరూపం, నేను ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలని కదా వీడు రావాలా. రెండింటి వస్తా ఉంటే ఏ దేవుడు కనిపిస్తే ఆ దేవుడిని అంతా మొక్కేదే, ఏ దేవుడు కనిపిస్తే ఆ దేవుడంతా ఉండాడని అనుకుంటేదే. దేవుణ్ణి ఉండాడని అనుకోవద్దని చెప్పట్లే, ఆడ ఉండేదంతా కూడా ఈశ్వరుడే. ఈశ్వరుడే అన్ని రూపాలుగా ఉన్నాడు. ఒకే చక్కెర మైసూర్ పాకులోనూ ఉన్నది, జిలేబీలో ఉన్నది, జామున్లో ఉన్నది, అన్నింటిలోనూ ఉన్నది ఒకే చక్కెర అని తెలుసుకుంటే ఇప్పుడేమవుతుంది? చక్కెరను ఆస్వాదిస్తావు కానీ ఆ స్వీట్ను ఆస్వాదించేది నువ్వు చక్కెరను ఆస్వాదిస్తావు. అదేవిధంగా నువ్వు ఎక్కడ చూసినా ఏం చూసినా అన్నింటిలో కనిపిస్తున్నటువంటిది ఒకే చైతన్యమే. చైతన్య స్వరూపమైనటువంటిది ఈశ్వరుడు అనేటువంటి భావన ముందు నీవు దానికి రాకుండానే ఆ రూమ్లో ఒక దేవుడు, ఈ రూమ్లో ఒక దేవుడు, ఇంకొక రూమ్లో ఇంకొక దేవుడిని పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటే వీడికి మనస్సులోనే ఒక నిర్ణయం రాలేదు. అప్పుడు ఏడ కుదురుతుంది? ముందు వీనంతటి వీడేం చేయాలా? ఆత్మస్వరూపం తెలుసుకునే దానికి నేను వెళ్తున్నానని వీడు ముందు దానికి రావాలా. అంటే ఏం చేయాలి ఇప్పుడు? సగుణాకారంగా ఉండేటువంటి అన్ని రూపాలన్నీ కూడా ఈశ్వర స్వరూపం అనే దృష్టికొచ్చి, ఆత్మస్వరూపాన్ని నేను తెలుసుకోవాలనే దృష్టికొచ్చి, ఆ ఆత్మస్వరూప విచారణ చేసే ప్రదేశానికి వచ్చి ఆ ఆత్మస్వరూపాన్ని విచారణ చేసి దాన్ని తెలుసుకోవాలి. అహం బ్రహ్మేతి నిశ్చిత్య సర్వ వ్యాపారముత్సృజ్య, సర్వ వ్యాపారములను విడిచిపెట్టి అహం బ్రహ్మేతి భావయ, అహం బ్రహ్మ, నేనే బ్రహ్మం అనేటువంటి భావమునకు నువ్వు రా. మొదట ఈ స్థితికి రా. అంటే మిగతా విషయాలన్నింటినీ సకల సైడ్లో పెట్టి నువ్వు వీటికి రా. అట్లా వచ్చిన తర్వాత అహం